ఐడియా వీడియో.
1వ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం.
అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. మీరు గత వారం ఐడియా వీడియోను ఆనందంగా చేసి ఉంటారని ఆశిస్తున్నాను. నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. చిత్రంలో ఉన్న అక్షరాల కార్డులను తయారు చేసి మొబైల్, చెంచా, గడియారం, కుర్చీ మొదలైన గృహోపకరణాలను పిల్లలకు చూపించి ఆ వస్తువుల పేరులోని మొదటి అక్షరాన్ని చెబితే పిల్లవాడు ఆ అక్షరం యొక్క కార్డును తీసి కుర్చీపై ఉంచడం, చుక్కల ఆధారంగా పెన్సిల్తో ఆకులు గీయడం వంటి గత వారం కృత్యాల గురించి పిల్లల అనుభవాలను తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీ వెంట తీసుకువచ్చిన వర్క్షీట్ని పట్టుకుని ఫోటోలు తీసుకుందాం. ఈ ఫోటోలను ప్రథమ్ ప్రతినిధికి పంపిద్దాం. ఇప్పుడు చూడండి అనే తదుపరి కృత్యానికి వెళదాం. 1 2 కలిసే ఉండు, 3 4 మేలు కలుగు నీకు, 5 6 మంచిని కోరు, 7 8 లోకం ఎవరిది, 9 10 నీది నాది మన అందరిది.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
మన చుట్టుపక్కల అందుబాటులో ఉండే వస్తువులు ఉపయోగించి కొత్తదనాన్ని సృష్టించడంలో కలిగే ఆనందం మరొకటి ఉండదు. అలాగే ఈ కృత్యాలు పిల్లల వేళ్ళు మరియు కళ్ళ మధ్య సమన్వయాన్ని అభివృద్ధి చేస్తాయి. ఈ వీడియోలో మనం రంగులు, కాటన్, స్పాంజ్ను ఉపయోగించి వేళ్లతో చేసిన కళాకృతిని చూద్దాం.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి.
కలిసి ఏదో ఒకటి చేయండి.
వేర్వేరు రంగుల సహాయంతో మీకు నచ్చిన రంగోలీని వేసి ఒకరికి ఒకరు చూపించుకోండి. రంగోలీ వేయడంలో ఇబ్బంది పడే తల్లులకు సహాయం చేయండి. ఆకర్షణీయమైన రంగోలీ వేసిన తల్లులకి చప్పట్లు కొట్టండి.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
చతురస్రాకారంలో కాగితపు ముక్కలను తీసుకుని వాటిపై ఒక్కో అక్షరాన్ని వ్రాసి అక్షరాల కార్డులను తయారు చేయండి. అన్ని కార్డులను ఒక బాక్స్లో ఉంచండి. బాక్స్ నుండి ఏవైనా రెండు కార్డులను తీసి పిల్లల ముందు ఉంచండి. తర్వాత ఆ అక్షరాలతో ఏ పదం ఏర్పడిందో పిల్లలని అడగండి. ఇలా వేర్వేరు అక్షరాలతో ఈ ఆటను కొనసాగించండి. అలాగే మీకు ఇచ్చిన చిత్రాలను లెక్కించండి మరియు ఆ లెక్కించిన చిత్రాల సంఖ్యలను వ్రాయండి అనే కృత్యం వర్క్‌షీట్ను ఇంట్లో మీ పిల్లలతో పూర్తి చేయించండి.
పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్‌షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.